నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు చిరంజీవి వెంకట ఆద్యాన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నానమ్మ తాతయ్య శివరామయ్య గారు, సరస్వతి గారు, తల్లిదండ్రులు దినేష్ గారు, సాయి శృతి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి వెంకట ఆద్యాన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీ భవ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దేవః స్థానుస్వరూపాం పశవదందే సర్వమంద్రేశమో జంతువానాం దీర్వాగస్మానవశ్రయమూర్తో సుముహూర్తోస్తు. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శివ గోత్రోద్భవస్య యజమానస్య నాం శివరామయ్య నాం దేస్య సరస్వతి నాం దేస్య దినేష్ నాం దేశ సాయి శృతి నాం దేస్యానాం వెంకటాద్యాన్నాం దేస్య సహ కుటుంబస్యానాం వెంకటాద్యాన్నాం దేస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యబల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, ఓం మహేశ్వరాయ నమో, ఓం శాంభవి నమో, ఓం పినాకే నమః, శశేఖరాయ నమో, వామదేవాయ నమో, విరూపాక్షాయ నమో నమః. ఓం శ్రీ వనస్పతిరతో వేదోగంధాఢ్యో ధూమముత్తమాగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం సహస్రలింగేశ్వరాయ నమో నమః. ఓం భూర్భువస్సువః దేవస్య ధియో యో న ప్రచోదయాత్. కదలీ ఫల నైవేద్య నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సహస్రలింగేశ్వరాయ నమో నమః. మంగళ నీరాజనందన శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
వెంకటాద్య బాబు, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ మేమున్న 150 మందికి మాకు కడుపు నిండుగా అన్నం పెట్టారు. మీరు సంతోషంగా ఉండాలి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలి. అన్నదాత సుఖీభవ.